పెట్టుకొని చూడండి, లేగమంటే లేవట్లేదు. ఈ పిల్ల ఫోన్ చూస్తుంది.
మేము రెడీ అవ్వట్లేదా?
అయిపోయింది.
బాగుందక్క కలర్ చూడు.
Hello, welcome back to our channel. నేను మీ Vasanthalaxmi_vlogs అండి. సో ఈరోజు అయితే ఒక మంచి వ్లాగ్. యాక్చువల్లీ హైదరాబాద్ వచ్చిన 6 మంత్స్ అవుతుంది. నేను ఇప్పటి వరకు షాపింగ్ అనేది హైదరాబాద్లో చేయలేదు. సో ముందైతే ఎక్కువ ప్లాన్స్ చేసాం, బట్ మాకు వెళ్ళడానికి బద్ధకానికి ఇప్పుడు 4 అవుతుంది. ఈవినింగ్ 4కి స్టార్ట్ అవుతున్నా. సో దూరంగా అయితే వెళ్ళలేము, మళ్ళీ హాస్టల్కి రావాలి కాబట్టి దగ్గరలో ఒక షాపింగ్ మాల్స్ ఏవైనా చూసేసి, ఫస్ట్ షాపింగ్ కదా అందుకే వ్లాగ్ తీసుకుంటున్నాను. చాలా డేస్ తర్వాత వ్లాగ్ తీస్తున్నాను అనమాట. నేను ఎక్కడికి బయటకు వెళ్ళడానికి నాకు అవ్వట్లేదు, చేయట్లేదు, ఏం చేయట్లేదు. సో ఇప్పుడైతే ఇంకా పడుకొని ఉన్నాము. ఇప్పుడే కొంచెం అలా పడుకొని లేచి స్టార్ట్ అవ్వాలి అనుకుంటున్నాము. Let's see ఏం కొంటామో, ఎంత కొంటామో, ఎలా కొంటామో చూసేద్దాం. సో ఇప్పుడైతే కొత్తగా ఎవరైనా మన ఛానల్కి వచ్చేవారంటే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే వ్లాగ్కి వెళ్ళిపోదాం, రెడీ అవ్వాలి. బాయ్, రెడీ అయ్యాక కలుద్దాం. పెట్టుకొని చూడండి, లేగమంటే లేవట్లేదు. ఈ పిల్ల ఫోన్ చూస్తుంది, స్నానంకి వెళ్ళదు. వీళ్ళే లేట్ చేస్తాను నేను 2 నిమిషాల స్నానం. సో ఫుల్గా రెడీ అయ్యాక
నేనేం చెప్పాను?
సో ఇట్లా రెడీ అయిపోయానండి. హెయిర్ యాక్చువల్గా లీవ్ చేయలేదు, ఎందుకంటే బయటకు వెళ్తున్నా కదా, సో అందుకే ముడి కట్టేసాను. ఇట్లా దివ్యపాయలు తీసేసి రెడీ అయిపోయాను. సో డ్రెస్ అయితే ఇది మన షాపింగ్కి. ఆవిడ రెడీ, ఆవిడ ఇంకా స్నానం చేయలేదు. I'm also ready, ఆవిడ కోసం వెయిటింగ్. ఎంతకెళ్ళి ఎంతకు వస్తామేట. Finally we ready to
నువ్వు రెడీ, మేము రెడీ అవ్వట్లేదా?
అయిపోయింది, పిల్ల రెడీ అయిపోయింది. ఇప్పటికి ఈ పిల్ల వరకు వెయిట్ చేసాము. Say hi.
Hi.
Hi. So ఇప్పుడైతే షాపింగ్కి వెళ్ళిపోదాం. ఏ షాపింగ్ వెళ్ళిపోదాం. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంకా ఈ టైంలో వీళ్ళు పానీపూరి కూడా తింటామని, అది మా ఏరియాలో, మేము ఇంకా చాలా దూరం వెళ్ళాలి. సో నాకైతే చాలా భయం వేస్తుంది, ఎంతకెళ్ళి వస్తామో తెలియదు. ఇప్పుడైతే ఆటో కోసం వెయిట్ చేస్తున్నాం. తెలంగాణ కదా, మనకి బస్సులు ఎలా లేదనమాట. I mean free బస్సులు కాదు, ఈ బస్సులు కూడా ఖాళీగా ఉండవు అసలు. కాలేజీ స్టూడెంట్స్ అందరూ వస్తారు. టైం 4 కదా. సో ఆటో అయితే అస్సలు ఖాళీ లేదండి, ఒకరి మీద ఒకరు కూర్చున్నా. ఇప్పుడు కొంచెం ఖాళీ అయింది. అండ్ నేను చాలా రోజుల నుంచి ఒక పోస్ట్ చూస్తున్నాను, జాంబే ఏదో సంథింగ్ సర్కస్ అని. సో అది ఇక్కడ కనిపించింది, ఎక్కడా అనుకున్నాను, ఇక్కడ దొరికింది అనమాట. మేము వెళ్ళే ఏరియాలో కనిపించింది. ఫైనల్గా అయితే డెస్టినేషన్కి అయితే వచ్చేసాం.
వీళ్ళే అంటే హాయ్ చెప్తుందని తిడుతున్నాను అనమాట. షాప్ అయితే ఇది ఫస్ట్ షాప్ అనమాట. ఫస్టే చేసాము, ఇంకా ఎక్కువ షాపింగ్లకి తిరగలేదు. ఇక్కడే కళ్ళు కనిపించేసాయి మాకు. సో చూసేయండి, మిర్రర్ ఉంటే మనం వీడియోస్ తీయకుండా అస్సలు ఉండము. నాకు మొత్తానికి నచ్చింది ఏదైనా ఉందంటే షాప్లో ఈ బొమ్మలకి శారీలు కట్టారు చూడండి, ఇవైతే చాలా బాగున్నాయి అన్నమాట. సో బొమ్మలు అయితే ఇంకా బాగున్నాయి. ఇక్కడ ఎక్కువగా అయితే I mean ఇలా స్టాచ్యూసే ఉన్నాయి ఎక్కువగా. శారీస్ అయితే చాలా బాగా కట్టారు. నేను ఇవే చూస్తాను ఎక్కువ, శారీ ఎట్లా కట్టారా ఎలా ఉందా అని. బాగున్నాయి చాలా. సో మేమైతే శారీస్కి ఇప్పుడు మా ఫ్రెండ్ ఉంది కదా, తను వాళ్ళ మమ్మీకి తీసుకోవాలనుకుంటుంది. శారీ అయితే సెలెక్ట్ చేసాము. సో కొన్ని శారీస్ చూశాను, బాగున్నాయి, కానీ కాస్ట్ అయితే చాలా బాగున్నాయి కాబట్టి నేను ఇంకా తీసుకోవాలి అనుకోలేదన్నమాట. సో తనైతే సెలెక్ట్ చేసుకుంటుంది శారీస్ కోసం. ఇంకా మేము అమీర్పేట వెళ్దాం అనుకున్నాము షాపింగ్కి. యాక్చువల్గా అక్కడ నార్మల్గా ఉంటాయి కదా చిన్న చిన్నవి కొనుక్కోవచ్చు అనుకున్నాం, బట్ అవ్వలేదు. ఈ శారీ చూడండి, అక్క భలే కట్టేసింది. అసలు ఒక 2 మినిట్స్లో శారీ మొత్తం ఎట్లా ఉంటుంది అంతా చూపించేసింది అనమాట. సో ఫైనల్ మేము తీసుకున్నది ఈ హాఫ్ శారీలు అయితే చాలా బాగున్నాయి, కానీ ఒక్కోటి 4K, 5K, 3K అట్లా ఉన్నాయన్నమాట. తినైతే ఈ డ్రెస్ సెలెక్ట్ చేసింది. ఒకరు ప్యాంటు ఒకరు టాప్ వేసారు చూడండి, అట్లా ఉంటుంది ఫ్రెండ్షిప్. సో నేను అది ఒకసారి ట్రై చేశాను, నాకు బాగా నచ్చింది. కానీ కాస్ట్ వచ్చేసి 1100, 1200 చెప్పారు. దాని బదులు నాకు ఈ షాపింగ్ అంతా చూసాక ఏమనిపించిందంటే నా మీషోనే బెస్ట్ అనిపించింది అనమాట. అన్నీ బాగున్నాయి డ్రెస్సులు అయితే నాకు చాలా బాగా నచ్చాయి, అన్నీ సెలెక్ట్ చేశాను, కానీ కాస్ట్ నచ్చలేదు. సో ఇప్పుడు మేము 2 సెలెక్ట్ చేసుకున్నాము. వాటికి బిల్ చూడండి ఎంత అయిందో, ఇక్కడే 4200 అయిపోయింది అనమాట. అలా ఉంది కాస్ట్. ఒక శారీకి ఒక డ్రెస్కి అంత అయింది. సో వెళ్ళాం కదా సాయంత్రం వెళ్ళేసి, ఇదిగోండి నైట్ అయిపోయింది. నైట్ బయటకు వచ్చాము, ఒకటే షాప్ తిరిగాము. ఇంక ఈ షాపులు చూస్తే భయం వేసేసింది అనమాట. ఎందుకంటే ఆ షాపులోనే అంత ఉంటే ఈ షాపులో ఇంకా కాస్ట్ ఎక్కువ ఉంటుందని అస్సలు దాని ఓలుకు కూడా పోలేదు. సరే చిన్న షాప్లోనైనా చూద్దాము అనుకొని వెళ్ళాము. ఆ చిన్న షాపుల్లో కూడా ఫుల్ కాస్ట్ అనమాట. యాక్చువల్ టాప్స్ చూడడానికి వెళ్ళాము. టాప్స్ అయితే చాలా బాగున్నాయండి, సీరియస్లీ బాగున్నాయి. 2 సెట్స్ బాగున్నాయి, 3 సెట్స్ బాగున్నాయి, 1 సెట్ కూడా బాగుంది, కానీ చాలా కాస్ట్. ఒక టాపే చెప్తున్నారు 1000, 2000 అట్లా. ఇంకేం కొంటాం అనుకొని నాకైతే మీషోనే తీసుకోవడం బెస్ట్ అనిపించి వచ్చేసా. అలా తినడానికి సమోసాలు బాగా ఆకలేసేస్తుంది, మధ్యాహ్నం సరిగ్గా తినలేదు కాబట్టి సమోసాలకు వచ్చి అలా తిందాం అనుకున్నాను. యాక్చువల్గా నేను దేనికి వెళ్ళానంటే నాకు half saris, plain half saris కోసం వెళ్ళాను అనమాట. యాక్చువల్ నా దగ్గర శారీస్ అవన్నీ ఉంటాయి ఇంటి దగ్గర అయ్యి. సో అలా హాఫ్ శారీ ఒకటి సెట్ చేసుకుందాం అంటే ఇక్కడ నాకు ప్లెయిన్ ఎక్కడ దొరకలేదు. చుట్టూ తిరిగేసి వెళ్ళిపోయాను. మళ్ళీ ఇంకెప్పుడైనా వెళ్ళాలి షాపింగ్కి. ఇప్పుడైతే నా షాపింగ్ కన్నా ఎక్కువ వాళ్ళిద్దరూ ఒక్కొక్కటే అయినాయి. సో మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాం, చాలా నైట్ అయిపోయింది కదా, ట్రాఫిక్ ఒకటి హైదరాబాద్లో. సో వెంటనే స్టార్ట్ అయిపోయాము. ఎక్కువ మేము 5కి స్టార్ట్ అయ్యి ఎంతకు వచ్చామంటే 8 కూడా అవ్వదు, 7:30కే వచ్చేసాము హాస్టల్కి. సో ఇదే ఈరోజు షాపింగ్ అనమాట. ఫైనల్లీ I reached hostel. పెద్దగా షాపింగ్ ఏం లేదు, ఎక్కువే చేయాలనుకున్నాము బట్ అవ్వలేదు. కాస్ట్లు ఎక్కువ అవ్వడం వల్ల కొంచెం డౌన్ అయిపోయాము. ఇంకోటి వచ్చేసి ఈవినింగ్ బయలుదేరాం కదా, మళ్ళీ హాస్టల్కి రావాలి కాబట్టి త్వరగా వచ్చేసాం అనమాట. ఇంకేం ఎక్కువ చూడలేకపోయాము, మళ్ళీ ఎప్పుడు చేస్తామో తెలీదు. సో ఇదేనండి హైదరాబాద్కి వచ్చి షాపింగ్ చేసింది ఏదైనా ఉందంటే అది ఇదే అనమాట. సో తన సారీ అయితే అది తీసుకుంది. సారీ 3000 ఎంతో పడింది, బాగుంది కానీ ఇంకొంచెం తగ్గితే బాగుంది అనిపించింది. అండ్ మా జెషీ పాపకి ఫ్రాక్ తీసుకున్నాను, కానీ ఇది మళ్ళీ రిటర్న్ ఇచ్చేయాలి, ఎందుకంటే తనకి షార్ట్ అయిపోద్ది అనిపిస్తుంది. సో దాని తర్వాత నేను అలాగుండి నాకు షాపింగ్ చేస్తే ఏదైనా తినాలనిపిస్తుంది. సో తినడానికైతే బయటకు వచ్చేసాను. వాళ్ళని అడిగాను, వాళ్ళకి ఓపిక లేదు ఇంకా రాము అనేసరికి నాకు ఎలా అయినా ఈ మండి తినాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కాబట్టి ఒక్కదాన్నైనా సరే బట్ వాళ్ళ మీద కోపంతో వచ్చేసాను అనమాట. యాక్చువల్గా చెప్పాలంటే రాలేదు, నాకు ఆకలేస్తుంది, అది మండియే తినాలని ఉంది. సో అందుకని వచ్చేసాను. ఎంత పెద్ద మండి, అబ్బా నాకైతే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం ఈ మండి అయితే. ఈ రెస్టారెంట్ I mean ఈ మండిలోనే బాగుంటుంది. ఇదంతా తినగలలోనో తెలీదు, ఒక్కదాన్ని కదా, కానీ లాస్ట్ వరకు చూడండి అసలు తిన్నానో లేదు. అబ్బా చాలా బాగుంటుంది అసలు, ఎంత బాగుంటుందో. సో ఫైనల్గా చూసారు కదా, హైదరాబాద్ షాపింగ్ అంటే చాలా కష్టం అండి, బయట అసలు కొనలేకపోతున్నా. అంత ఇంత కాస్ట్లు అయితే ఎవరు కొంటారు బాబు అనిపించేసింది నాకు. బాగున్నా సరే తీసుకోలేకపోయాను. ఇంకా కొంచెం పెద్ద జాబ్ చేసి ఉంటే మంచిగా తీసుకునేదాన్ని ఏమో, చిన్న జాబ్ కాబట్టి ఇప్పుడు అంత కాస్ట్ పెట్టలేను క్లాత్స్కి. సో ఇదైతే నేను సగం తినేసి సగం తినలేక తినలేక తిన్నాను అనమాట. ఇంకా మీరైతే ఏంటి, ఇంకా సంక్రాంతి షాపింగ్ అయితే ఏం లేదు. నేను కొంచెం కొంచెం మీషోలో తీసేసి 1-2 సార్లు వేస్తాను కాబట్టి ఎక్కువ తీయలేదు కాబట్టి మళ్ళీ సండే వెళ్తున్నాను షాపింగ్కి, చూద్దాం అప్పుడేమైనా ఏమైనా కొంటానో కొనను. మాల్స్కి అట్లకి ఇట్లకి వెళ్తే ఇంకా అయిపోతున్నాయేమో, నేను నార్మల్ షాపులకి వెళ్ళే దానికే ఇంత అయ్యింది. సగం తినేసి ఇంక తినలేక తినలేక అలా మొత్తం కంప్లీట్ చేసి ఆ చిన్నది ఉంది కదా అది వదిలేసాను అనమాట. ఇంకా నా వల్ల కాదనిపించేసి. ఇంకా డ్రింక్ ఉంది అవన్నీ తినాలి కదా. సో ఫైనల్ వీడియో అయితే అదండి. షాపింగ్ ఏం షాపింగ్ అనుకుంటున్నారు కదా, అదే. ఇంకా నాకు కాస్ట్ చూడబుద్ధి లేదు. చాలామంది అంటారు నువ్వు మీషోకి ఎందుకు పెడతావు, మంచిది తీసుకోవచ్చు కదని. సో మంచిదైతే ఒకసారి అయిపోద్ది మీషో. సో ఫైనల్లీ వీడియో అవుతుందండి. I hope ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching. Bye.